నమస్తే ఫ్రెండ్స్, తల్లికి వందనానికి సంబంధించి ఏపీ గవర్నమెంట్ ఒక మంచి శుభవార్త చెప్పింది. ఆ శుభవార్త ఏంటి, మనకు డబ్బులు ఎప్పుడు పడతాయి, మనం ఏమేమి చేయాలి, డబ్బులు పడినోళ్ళు అవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మనకి ఏపీ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి తల్లికి వందనం పథకం వేసింది. ఒకసారి ఫస్ట్ విడత వేసింది, రెండో విడత కూడా డబ్బులు వేసింది. అయినా కానీ చాలామందికి డబ్బులు ఇంకా పడలేదు. దగ్గర దగ్గర ఒక ట్వంటీ పర్సెంట్ మందికి డబ్బులు పడలా. దానికి రీజన్స్ చాలా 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 ఉన్నాయి. ఆ రీజన్స్ అన్నిటిని ఇప్పుడు చెబుతూ మనకి ఏపీ గవర్నమెంట్ ఒక నోటీసుని, ఒక జీవోని జారీ చేసింది. అదేంటంటే నవంబర్ పదమూడో తారీఖు లోపు, బాగా గుర్తుపెట్టుకోండి, అంటే ఈ నెల నవంబర్ పదమూడో తారీఖు లోపు ఎవరి ఖాతాలో అయితే, ఏ తల్లి అకౌంట్లో అయితే డబ్బులు పడలేదో వాళ్ళు సచివాలయానికి వెళ్ళండి, ఎందుకు పడలేదో అడగండి, వాళ్ళు చెబుతారు. వాళ్ళు చెప్పే రీజన్స్ ఏముండవు, అకౌంట్కి ఆధార్ లింక్ అవ్వలేదని, లేదా మీ అకౌంట్కి లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ అడ్రస్ మారినా, లేదా సేమ్ అకౌంట్ అయినా తల్లి పేరు మారినా ఏదో ఒక సమస్య ఉందని వాళ్ళు చెబుతారు. దాన్ని సరిచేసుకోండి సచివాలయంలోనే. దాన్ని సరి చేసుకుంటే మీకు పదమూడో తారీఖులోపు సరి చేసుకోమన్నారు. ఆ తర్వాత డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటనేది ఇంకా మనకి క్లారిటీగా రాలేదు. నాకు తెలిసి పదమూడో తారీఖు లోపు సరి చేసుకోమన్నారంటే ఈ నవంబర్ చివరికి కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్లో కానీ పడతాయి, అంతే కదా. మరి చాలా త్వరగా త్వరగా డేట్ చెప్పారంటే ఏంటి దాని అర్థం? మీకు త్వరగానే డబ్బులు పడతాయని అర్థం. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిందా లేదా, మీ బ్యాంక్ అకౌంటు మీరున్న అడ్రస్ మారిందా, ఐఎఫ్సి కోడ్ సక్రమంగా ఉన్నాయా లేవా, వాళ్ళు చెబుతారు సచివాలయం వాళ్ళు ఎందుకు పడలేదో దాన్ని సరి చేసుకుంటే సరిపోద్దని చెప్పారు. ఈ నెల పదమూడు లోపే సరి చేసుకోండి, తల్లుల ఖాతాల్లో పదమూడు వేలు పడతాయంట, ఎవరు కంగారు పడద్దు అని చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్కి మా స్కూల్లో ఒక పేరెంట్కి డబ్బులు పడలా, సచివాలయానికి వెళ్ళారు, ఎందుకు పడలేదని అడిగారు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఏండి శ్రీ మహాలక్ష్మి అనే ఆవిడ మీ ఆవిడేనా? మా ఆవిడే. మరి అకౌంట్ ఇది మీదా? మాది కాదు. ఈ అకౌంట్ ఎవరిదో? ఆ స్కూల్లోనే వేరే వాళ్ళ అకౌంట్కి ఈవిడ పేరు లింక్ అయ్యి ఉంది. మరి ఎట్లా జరిగిందో మనకు తెలియదు. ఆవిడ అకౌంట్లు పడిపోయినాయి. ఆవిడ వెళ్ళి అడిగితే నాకు ఇద్దరు పిల్లలని నాకు పడ్డాయని నేను అనుకున్నాను, నాకు అని తెలుసు అంది. అందుకని ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కడ పొరపాటు జరిగిందో ఆ పొరపాటుని రీవెరిఫై చేసుకోండి, క్లారిఫై చేసుకోండి, మీకు డబ్బులు అతి త్వరలో పడతాయి. గవర్నమెంట్ మాత్రం ఈ నెల పదమూడు తారీఖు లోపు అన్నింటిలో సరి చేసుకోమంది. ముందెళ్ళి సచివాలయంలో కలుసుకోండి, ఎందుకు పడలేదు వాళ్ళు చెబుతారు. That's it friends, నమస్తే.